ఈ ప్రాంతంలో గత ముప్పై సంవత్సరాల బట్టి నివసిస్తా ఉన్నాం. రెండు వేల ఐదు నుంచి ఒక పది ఫ్లడ్లు ఎదుర్కొన్నాం. ఈ ప్రాంత ప్రజల సుభిక్షం కోసం మేజర్గా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఆరో తారీఖు నాడు వచ్చినటువంటి పెను తుఫాను వరదలకు ముప్పై రెండు ఫీట్ల ఈ ప్రాంతంలో వరద వచ్చి సర్వస్వం కోల్పోయి ఎయిటీ పర్సెంట్ ఇల్లు కంప్లీట్గా మునిగి వండుబట్టి ఉంటే, ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారు ఇక్కడ ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో వైజాగ్ నుంచి అజయ్ గారి సహాయ సహకారంతో ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని పిలిచి సుమారు రెండు వందల ఎనభై ఆరు మందిని ఇళ్ల మీద ఉన్న వాళ్ళని ప్రాణ నష్టం జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి యువత మరియు ఇక్కడ వార్డు అధ్యక్షులు గారు చేతి కృష్ణ, బాబా, గుగులోతు కృష్ణ, అదేవిధంగా వంగాల వెంకటి వీళ్ళందరి సహాయ సహకారాలు రెండు మూడు వందల మంది యువత సహాయ సహకారాలతోటి ఈ ప్రాంత ప్రజల్ని రక్షించుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం స్పందించి సుమారు ఐదు వేల మందికి ఆర్థిక సాయంగా ఆ రోజు పరుపులు, చెద్దర్లు అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు వచ్చిన పెను తుఫానికి శాశ్వత పరిష్కారం కావాలని అజయ్ కుమార్ గారి సహాయ సహకారాలతోటి కేసీఆర్ దృష్టి తీసుకపోతే సుమారు ఏడు వందల కోట్ల పైచిలకు ఈ ప్రాంతం రెండు వైపులు శాశ్వత పరిష్కారాన్ని కరకట్ట రిటర్నింగ్ వాళ్ళు నిర్మించడం కోసం శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అలాట్మెంట్ ఆనాడు పెట్టినటువంటి మార్కుకి ఇన్లోన్లు పట్టా భూములు రెవెన్యూ అడిగినందుకు, నష్టపరిహారం అడిగినందుకు వంద అడుగుల లోన జరిపి కడుతున్నారు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇప్పుడే మీరు చూశారు, ఇప్పటికే ఇరవై ఆరు అడుగులకే వంద ఇళ్ళు కంప్లీట్గా మునిగిపోయినాయి. ఆ నీళ్లు కరకట్ట దూరం కట్టడం, దగ్గర జరిపి కట్టడం వల్ల మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తుఫానికి నిండా నష్టపోయిన కుటుంబాలకి ఫార్టీ పర్సెంట్ ప్రభుత్వ సహాయ సహకారాలు అందలేదు. ఇవాళ రాత్రి పద్దెనిమిది అడుగులు, నిన్న ఇరవై అడుగులు, రాత్రి పద్దె ఇరవై రెండు అడుగులకు వచ్చి మూడు గంటలకు ఇరవై రెండు, ఇప్పుడు ఇరవై ఆరు అడుగులు నడుస్తూ ఉంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అడుగులు నడిచే వరకు ఈ ప్రాంత ప్రజలు సామాన్లన్నీ చదువుకోండి, మన వెహికల్స్ వస్తాయి, మళ్ళీ శిబిరం పెట్టి ఈ ప్రాంత ప్రజలు రక్షించడానికి మా కుటుంబం తరపున, మా పిల్లలతో తరపున, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు అందరూ సహాయ సహకారాలతోటి ప్రాణ నష్టం ఈసారి ఆస్తి నష్టం జరగకుండా అన్ని చదివి బయటకు తరలించాలనే ఉద్దేశంతో కార్పొరేటర్ గారు, నేను, మా డివిజన్ అధ్యక్షులు, మా సోదరి మనందరూ ముందుకొచ్చాం. రెండు వందల యాభై మంది యువత ఇక్కడ పనిచేయటానికి మా సైన్యం సిద్ధంగా ఉంది. ఈ ప్రాంత ప్రజల్ని, త్రీ టౌన్ ప్రాంత ప్రజల్ని, మున్నేరు బాధితులందరినీ రక్షించడానికి మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని మీ ద్వారా యావత్ ప్రజానీకాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా సతీమణి, నేను ఇక్కడ మహిళా సోదరుమణులు కలిసి గంగమ్మ తల్లి ఇరవై ఆరు అడుగులు వచ్చింది, ఇక్కడైనా శాంతించాలనే ఉద్దేశంతో ఆ పూలు, పసుపు, కుంకుమ, పండ్లు, చీర, సార తీసుకొచ్చి ఆ తల్లికి సమర్పించి అమ్మవారిని వేడుకోవటం జరిగింది. అమ్మవారు ఇప్పటికైనా గంగమ్మ తల్లి శాంతించి వరద బీభత్సం తగ్గాలని మీ ద్వారా ఆ తల్లిని కూడా ప్రార్థిస్తా ఉన్నాం.
లో వచ్చిన వరదలకే చాలా ఇబ్బంది పడ్డారు, చాలా రోడ్లు పాలయ్యారు ప్రజలంతా. ఆ ఇబ్బంది పడకూడదని ఇప్పుడు ఏటి వచ్చి ఆ గంగమ్మ తల్లికి చీర సారె అన్ని సమర్పించి ఉమ్, శాంతించాలని దండం పెట్టుకున్నాం. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదని. రెండు వేల ఐదు నుంచి మాతో మాకు వాళ్ళతో బంధం ఏర్పడింది. ఆ బంధం మా మా కుటుంబమే అనుకుంటున్నాం మేము. వాళ్ళు ఏ ఇబ్బంది పడ్డా మేము తట్టుకోలేము. వాళ్ళు కూడా మాతో అండగా ఉంటున్నారు, మాతో కలిసి వస్తున్నారు దేనికైనా. రాత్రి కూడా ఆ ఏరు వచ్చిందని మా పిల్లలు ఈ సైత్ కృష్ణ, వంగాల వెంకట, బాబా గారు, ఈ యువత అంతా రెండు వందల మంది దాకా నైట్ అంతా తిరిగారు. ఉమ్, ఏది ఏరు వస్తే ఎప్పుడు వస్తే అప్పుడు బయటకు వెళ్ళదీయాలని పిల్లలు అంతా నిద్రలు కాసే ఉన్నారు. ఎప్పుడు మేము వాళ్ళకి అండగానే ఉంటాం. వాళ్ళు ఎప్పుడు ఏ ఇబ్బంది పడ్డా మేము అండగా ఉంటాం, చూసుకుంటాం.